శ్రీరాముడు రావణాసురుడిని ఒక మహాయుద్ధంలో సంహరించాడు. రామాయణం ప్రకారం రావణుడు సీతమ్మను అపహరించిన తర్వాత శ్రీరాముడు తన సహాయంగా హనుమంతుడు, సుగ్రీవుడు, వానరసేనతో కలిసి లంకకు వెళ్ళాడు. రావణాసురుని సంహారం ఎలా జరిగింది? ఒకటి. యుద్ధ ప్రారంభం. శ్రీరాముడు వానరసేనతో కలిసి సముద్రాన్ని దాటిన తర్వాత లంకపై దాడి చేశాడు. రావణుడు తన రాక్షససేనను యుద్ధానికి సిద్ధం చేశాడు. రెండు. యుద్ధంలోని ముఖ్య ఘట్టాలు. రావణుని కొడుకు ఇంద్రజిత్ అనేక మాయలు ప్రయోగించి శ్రీరామ, లక్ష్మణులను శరీరహీనులను చేశాడు. కాని గరుడుని కృపతో వారు మళ్లీ ఆరోగ్యవంతులయ్యారు. లక్ష్మణుడు ఇంద్రజితుని సంహరించాడు. రావణుడు తన సహాయంగా కుంభకర్ణుడిని, మరికొందరు మంత్రులను పంపాడు. కాని వారిని కూడా శ్రీరాముడు, వానరసేన సంహరించారు. మూడు. రావణాసురుని మరణం. చివరికి శ్రీరాముడు రావణాసురునితో నేరుగా యుద్ధం ప్రారంభించాడు. రావణుడు తన పదహారు తలలతో, శక్తిమంతమైన ఆయుధాలతో పోరాడాడు. శ్రీరాముడు రావణుని మర్మస్థానాన్ని, నాభి, గురి చేసుకుని బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. బ్రహ్మాస్త్రం రావణుని హృదయాన్ని ఛేదించి అతన్ని సంహరించింది. ఈ విధంగా శ్రీరాముడు ధర్మాన్ని నిలబెట్టి రావణాసురుని సంహరించాడు. తర్వాత విభీషణుడిని లంక రాజుగా స్థాపించి సీతమ్మను స్వీకరించి అయోధ్యకు తిరిగి వెళ్ళాడు.